Hello everyone, welcome to My Lazy Adventures. ఉదయాన్నే లేచి పొలానికి వచ్చాను. మేము పసుపు మరియు పొలం వేసాం. పసుపు ఆల్మోస్ట్ ఒక సంవత్సరం పండే పంట అన్నమాట. ఇది ఇంకా దున్ని తీయలేదు పసుపు గడ్డలు బయటికి. గడ్డి మొత్తం ఎండిపోయే వరకు వెయిట్ చేసాం. దీన్ని తర్వాత కాలబెడతారట. అంతా దగ్గరికి చేసి మంట పెడితే మొత్తం కాలిపోయిన తర్వాత అప్పుడు దున్ని పసుపు తీస్తారట. సో చూడాలి ఎలా చేస్తారనేది. ఇప్పుడైతే పొలం రెండోసారి కూడా వేసాం. ఎండాకాలం, బట్ బావిలో నీళ్ళు సరిపోతలేవని చెప్పేసి ఇంకో బావిలో నీళ్ళు ఉంటే పైపు చాపి దాంట్లో నీళ్ళు పొలానికి వేయడానికి ట్రై చేస్తున్నాం. ఇదిగో అదే ఆ పైపు, బట్ట పైపు. క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి ఎక్కడికైనా తీసుకెళ్ళి we can do it. And this is the well. నీళ్ళు అయిపోయిన బావి. చూడడానికి డేంజరస్గా ఉంది, పడితే కథం, కాళ్ళ చేయి ఇరుగుతుంది. జాగ్రత్త ఉండాలి, ఎడ్జెస్ మీద నిల్చోకూడదు. విలేజ్లో పొలంలో బావిలు అంతే ఉంటాయి. ఈ సంవత్సరం మిర్చి వేసాం, అంతగా దిగుబడి రాలేదు. రెండోసారి ఇంకా ఏర్ ఏరలేదు. ఇది ఏరిన తర్వాత పీకేయడమే దీన్ని మొత్తం. వర్షాలు పడి వరదలు వెళ్ళినప్పుడు మొక్క కుళ్ళిపోతుంది. మనకు పెట్టడానికి ఇంకోటి ఎక్స్ట్రా ప్లాంట్ లేనప్పుడు కథం, ఆ ఏరియాలో ప్లాంట్స్ లేనట్టే, దాన్ని అలానే వదిలేస్తాం. మీరు గమనించవచ్చు ఇక్కడ గ్యాప్స్ ఎక్కువ ఉన్నాయి. కారణం ఇటువైపు నీళ్ళు ఎక్కువైనప్పుడు ఇలా వరద వచ్చిపోయి మొత్తం కొట్టుకుపోయాయి అన్నమాట మొక్కలు. ఈ భాగం మొత్తం అంత అయింది.
మా పొలం చూద్దాం రండి. లెఫ్ట్ సైడ్లో కనబడుతుంది అదే మా పొలం. నేను ఎర్లీ మార్నింగ్ వెళ్ళినప్పుడు ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే ఆ వాతావరణం చూస్తూ అసలు మెస్మరైజ్ అయిపోయాను. చల్లగాలి వస్తుంటే ఆ పైరు అటు ఇటు తిరుగుతూ డ్యాన్స్ చేసినట్టు ఆ మూమెంట్స్ మాత్రం వేరే లెవెల్. మనం మ్యూజికల్ నైట్ వెళ్ళినప్పుడు వాటర్తో డ్యాన్స్ చేపిస్తారు కదా, అదే ఎక్స్పీరియన్స్. కాకపోతే సమ్మర్ అయిపోయేసరికి మాకు వాటర్ సరిపోలేదు. వేరే వాళ్ళ బావి నుంచి పైప్ వేసుకొని వాటికి నీళ్ళు పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు కనుక మనం నీళ్ళు పెట్టకపోతే మనకు దిగుబడి రాదు. పొలంలో ఎప్పుడైనా సరిపడా నీళ్ళు ఉంచుకోవాలి. చూడండి, వీళ్ళు క్రాప్ కూడా వేయలేదు నీళ్ళు లేక. మా లెఫ్ట్ సైడ్ చూస్తే వాళ్ళు ఒకటే పంట వేసేసుకొని వదిలేశారు.
అక్కడ పైన ఇప్పి ఇక్కడ పిడియాలి, ఇక్కడ పిడిస్తే
అది ఎల్లుండి ముచ్చట, రేపటి ముచ్చట ఇదే.
ఎందుకంటే నీళ్ళు లేనప్పుడు మనం దాన్ని చూడలేం. పొలం పెట్టేసి నీళ్ళు సరిపోక అది ఎండిపోతుంటే
రేపు ఇది బంధు వింటానా?
ఇక్కడ ఇది బంద్ పెట్టాలి.
ఏం చేయాలో అర్థం కాదు.
ఇది బంద్ పెట్టి రెండాకం కింద పెట్ట కథం.
మా డాడీ ఎలాగైనా సరే రిస్క్ చేసి వేసాడు.
ఇప్పుడు ఏది చేస్తావు?
ఎందుకంటే మాకు రెండు బావులు ఉన్నాయి.
అది రెండు వస్తాయి రేపు దీనికి దీనికి మళ్ళీ ఎల్లుండి మూడాకం దీనికి.
బట్ ఆ రెండు బావుల నీళ్ళు కూడా సరిపోవట్లేదు. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా చేంజ్ అయిపోయింది వెదర్ మొత్తం. సమ్మర్ ఈసారి అయితే బీభత్సంగా ఉంటుందని అనిపిస్తుంది నాకు. మీరందరూ జాగ్రత్తగా ఉండండి. మనం తినే అన్నం పండాలంటే ఇంత కష్టపడాలి.